Welcome to J P News.
వ్యాప్తంగా ప్రతిష్ట కలిగిన తిరుమల లడ్డూను కల్తీ చేసి అపకీర్తిని తెచ్చిపెట్టారని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ వైసీపీ నేతలపై తీవ్రంగా విమర్శించారు. నాయుడుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తిరుమల కల్తీ నెయ్యి విషయమై ఉన్నత న్యాయస్థానం నిర్ధారిస్తూ అందులో ఒక్క చుక్క పాలు లేకుండా రసాయనాలతో తయారు చేసినట్లు నిర్ధారించడం జరిగిందన్నారు. దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎంతో పవిత్రత కలిగిన తిరుమలకు అపకీర్తి తెచ్చేలా అప్పటి వైసీపీ ప్రభుత్వం వ్యవహరించిందని ఎద్దేవా చేశారు.
ఎంతో పవిత్రంగా
రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో ఉంటూ హిందుత్వాన్ని దెబ్బతీసేలా వ్యవహరించిందన్నారు.
ఒక రాష్ట్రమే కాకుండా రాష్ట్రమైనా కూడా
తిమ్మిని బమ్మిని చేసే విధంగా వ్యవహరించి తిరుమల లడ్డు కల్తీ విషయంలో వైసీపీ నేతలకు గ్లోబల్ కెమిస్ట్రీ అవార్డు ఇవ్వాలని ఎద్దేవా చేశారు.
ఈరోజు అయితే చాలు
ఇప్పటికైనా ఎంతో పవిత్రత కలిగిన తిరుపతి లడ్డు విషయమై వైసీపీకి చెందిన జగన్మోహన్ రెడ్డితో పాటు నాయకులు ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు.
దర్శించుకుంటే ఎంతో అందరికీ కూడా తెలుసు. ప్రసాదం లాగా అది
వెంకటేశ్వర స్వామికి సంబంధించి రెండు వందల ముప్పై ఐదు రూపాయల కోట్ల
కొంచెం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఈ లడ్డుని కల్తీ చేసి, అంటే ఒక్క చుక్క కూడా
వెంకటేశ్వర స్వామికి సంబంధించి రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల కుంభకోణం చేసిన ఘనత వైసీపీకి దక్కిందన్నారు.
కల్తీ నెయ్యిని చేసి స్వామివారికి
అప్పట్లో స్వామివారికి అధికార హోదాలో సీఎం సమర్పించాల్సిన పట్టు వస్త్రాలు కూడా నకిలీవి అందించి చతురతను ప్రదర్శించారన్నారు.
ఇస్తూ నాశనం చేశారు చేశారు
అదేవిధంగా పరకామణి విషయంలో నగదు గల్లంతు విషయమై ప్రధాన సాక్షిగా ఉన్న అధికారిని హత్య చేసిన సంఘటన కూడా వైసీపీ నేతలే చేశారని ఆమె వెల్లడించారు.
ఉన్నప్పుడు రిలీజ్ చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వంలో నాయకులు తప్పు చేసేందుకు భయపడే పరిస్థితి నేడు ఉందన్నారు.
సుప్రీం కోర్టు
మాజీ ఎంపీ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి రాష్ట్రంలో అనేక స్కామ్లు జరిగాయన్నారు.
ఏమీ లేకుండా లడ్డుని ముఖ్యంగా
రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి కల్తీ నెయ్యి విషయం చిన్నదని మాట్లాడడం సరికాదన్నారు.
నెయ్యిని ఒక
గత వైసీపీ ప్రభుత్వంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేయడంతోనే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయన్నారు.
ఆశ్చర్యం, ఇలాంటి
ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని నట్టేట ముంచారని విమర్శించారు.
కెమిస్ట్రీ పాలతోనే మనము నెయ్యిని తయారు చేసుకుంటూ, అలా కాకుండా కెమికల్స్తో తయారు చేయొచ్చు అని కూడా వీళ్ళు మనకు కొత్త కెమిస్ట్రీని కూడా మనకు చెప్పద చెప్పదలుచుకున్నారు. ఈ కుంభకోణంలో మొత్తం స్వామివారిని ఏవైతే ఉన్నాయో అవి రెండు వందల ముప్పై ఐదు కోట్లు వాళ్ళు నాశనం చేసిన, దుర్వినియోగం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. మేము ఏ తప్పు చేయలేదని మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఏం సమాధానం చెప్తారో అందరూ ముందుకొచ్చి ప్రెస్ ముందు వీళ్ళందరూ కూడా సమాధానం చెప్పాలని వాళ్ళని గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. వీళ్ళకి అలాంటి ఏవి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి వెళ్తాడు, అవి పట్టు వస్త్రాలు కూడా కాదు, నకిలీ పట్టు పట్టు వస్త్రాలు తీసుకెళ్తారు, సమర్పిస్తారు. ఎందుకంటే సీఎంగా అతను సమర్పించాలి కాబట్టి ముఖ్యమంత్రిగా అతను సమర్పించాల్సిన బా బాధ్యతగా తీసుకోరు, అదొక పనిలాగా తీసుకొని తీసుకెళ్ళి సమర్పించేసి వచ్చేస్తారు. అలాగే ఆ పరకామణి ఇష్యూని మనం బోర్డు మెంబర్స్ ఇలా ముందుకు తీసుకొస్తే అతను విజిలెన్స్ ఆఫీసర్, ఏవిఎస్ఓ ఆఫీసరు ఎవరైతే సతీష్ ఉన్నారో అతను ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటే అతన్ని చంపేశారు. పదవులకు అడ్డున్నా సరే, అలాగే సాక్ష్యాలు వాళ్ళు చేసిన తప్పులకి సాక్ష్యాలు ఉన్నాయంటే వాళ్ళందరినీ కూడా చంపేసుకోవడం వాళ్ళకి సర్వసాధారణంగా మిగిలిపోయింది. మన కూటమి ప్రభుత్వంలో ఏదైనా తప్పు చేయడానికి నాయకుడు భయపడాల్సిన పరిస్థితి. ఎందుకంటే తప్పు చేస్తే ఖచ్చితంగా కూటమి నాయకులైనా సరే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు లోకేష్ బాబు గారు కానీ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, శిక్షిస్తారు అని అందరిలో భయం ఉంటుంది. ప్రజలందరి తరపున వైసీపీ నాయకుల్ని నేను గట్టిగా ప్రశ్నిస్తున్నాను. దీనికి ఖచ్చితంగా మీరు తిరుమల దేవస్థానానికి, తిరుమల అలాగే ప్రజలందరికీ కూడా గతంలో మీరు చేసిన ఈ కల్తీ నెయ్యి స్కీమ్ ఏదై స్కామ్ ఏదైతే ఉందో దీనికి ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలి. దీని గురించి ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి మాట్లాడాలని.
వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో అనేక స్కాములు జరిగాయి. ఈ కల్తీ నెయ్యి స్కామ్ కూడా జరిగింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కల్తీ నెయ్యి విషయం అది చిన్న విషయమే, దాన్ని ఎందుకు సాగదీస్తుంటారని చెప్పని అంటాడు. ప్రపంచంలోని ఎంతోమంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఆ ప్రసాదాన్ని ఎంతో కళ్ళకద్దుకొని ఎంతో పవిత్రంగా తీసుకుంటారు. హిందూ మతం మీద, హిందూయిజం మీద వాళ్ళకి అపనమ్మకం ఎక్కువ. వైసీపీ పరిపాలన కొనసాగితే అది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలుపరుచుకుంటా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచిన దానివల్లే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగాయి. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పిన రాష్ట్ర ప్రజల్ని ముంచేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఎస్సీలని దమనకోత వహించాడు. ఎస్సీల ఓట్లతో గద్దెనెక్కి ఎస్సీలను హింసించేది ఆ పార్టీకి, వైసీపీ పార్టీకి ఆనవాయితీ అయిపోయింది.